నెమలి బిల్డింగ్ చూసారు కదండి, దానికి కొంచెం ముందుకు రాగానే మనకి లెఫ్ట్ సైడ్లో పొట్టిస్వామి స్ట్రీట్ అని ఉంటుంది. దాని లోపలికి వెళ్ళాలి. ఇక్కడ టిఫిన్ కొట్టు కనిపిస్తుంది కదా, అది దాటేసి ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి. ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే మనకి రైట్ సైడ్లో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్ అని కనిపిస్తుంది మన షాపు. అప్ స్టేర్ కూడా మన షాప్ మనదే, కింద పైన రెండు షాపులు మనవే ఉంటాయి. ఇక్కడ లేడీస్కి సంబంధించినవన్నీ దొరుకుతాయి. శారీస్, డ్రెస్సెస్, లెగ్గిన్స్, లోపల లంగాలు, చున్నీలు, టాప్స్ అన్నీ ఉంటాయి. ప్రధానంగా మన షాపు హోల్సేల్ షాపు. ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు కూడా వచ్చి మన దగ్గర తీసుకుంటూ ఉంటారండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా
షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces, Vijayawada one town లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుందండి. మా షాప్ కింద పైన అప్స్టేర్ కూడా ఉంటుంది. కింద శారీస్, జాకెట్ ముక్కలు ఉంటాయి. పైన two piece set, three piece సెట్లు, లెహెంగాసు, బ్లౌజ్ పీసెస్, లైనింగ్స్, ఫాల్స్ అన్ని రకాలు హోల్సేల్ రేట్లకే ఇస్తామండి. బిజినెస్ స్టార్ట్ చేసేవాళ్ళు, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు షాప్ దగ్గరకు వస్తే అన్ని ఐటమ్స్ హోల్సేల్ ధరలకే ఇస్తాం.
ఓకే సార్, ఫస్ట్ ఏ కలెక్షన్ చూపిస్తున్నారు?
కుప్పడం పట్టు శారీస్ మేడం.
ఓకే.
కుప్పడం పట్టు. ఈ శారీ పళ్ళు అండి, సిల్వర్ తో వస్తుంది పళ్ళు.
ఓకే.
ఈ శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. జిగ్జాగ్ డిజైన్ లాగా మోడల్ గా వస్తుంది. ఇదిగోండి, ఇదంతా బ్లౌజ్.
చిన్న చిన్న బుటీస్ అనేవి.
సంపెంగ రంగు మీద చిన్న చిన్న సిల్వర్ బుట్టీస్ వస్తాయి.
ఓకే.
ఇది హ్యాండ్స్ కి border madam. Sari all over ఇలా వస్తుంది.
ఓకే. శారీ మొత్తం జిగ్జాగ్ టైప్లో ఉంది.
శారీ మొత్తం జిగ్జాగ్ డిజైన్ వస్తుంది. లాస్ట్ లో చిన్న కట్చింగ్ ఉంటుంది.
ఓకే.
శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ వస్తుంది. క్లాత్ మెత్తగా బాగుంటుందండి. ఇది ఓన్లీ సింగిల్ కలరే madam.
Okay.
Only single colour. మీకు పది చీరలు కావాలన్నా ఇరవై చీరలు కావాలన్నా సప్లై చేస్తాం. బండిలకి నాలుగు ఉంటాయి,
ఓకే.
నాలుగు నాలుగు ఉంటాయి బండిలకి. మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా మేము సప్లై చేస్తాము. ఇప్పుడు యూనిఫామ్స్ కి, గుళ్ళల్లో ఫంక్షన్స్ కి వాటికి సింగిల్ కలర్ చాలా మంది అడుగుతున్నారు. శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం ఐదు వందల యాభై రూపాయలు madam. Only five fifty rupees.
Five fifty. Okay. Single sari courier ఉంటుందండి?
But ఆ సింగిల్ శారీ కొరియర్ ఉంటుంది మేడం. కాకపోతే వేరే ఐటెం కూడా ఒక చీర తీసుకుంటే థౌజండ్ రూపీస్ అయితే మనం కొరియర్ చేస్తాము.
థౌజండ్ రూపీస్ పర్చేస్ అనేది చేయాలి.
సిఓడి ఆప్షన్ మాత్రం లేదు. ఈ ఐటెంలో ఒక చీర, వేరే ఈ ఛానల్లోనే మిగతా ఇంకో ఐటెం తీసుకుంటే రెండు కలిపి చేస్తాము.
ఓకే. నెక్స్ట్ ఏ కలెక్షన్ అండి?
జార్జెట్ బుటాలో సిల్వర్ బుట్టీస్ మేడం.
ఓకే.
సిల్వర్ బుటాలతో పాటు షుగర్ స్టోన్ కూడా వస్తుంది.
ఇదిగో మేడం, ఇది పళ్ళు, పళ్ళుకి టాజల్స్ వస్తాయి.
టాజల్స్ కూడా వచ్చేసి.
శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది మేడం.
ఓకే.
శారీ మొత్తం సిల్వర్ బుట్ట, సిల్వర్ తో జరీ బార్డర్ వస్తుంది. అప్ అండ్ డౌన్ కూడా ఉంది బార్డర్, స్మాల్ బార్డర్ ఇస్తాడు. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పీస్.
Blouse.
Blouse కూడా పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు, చక్కగా సిల్వర్ జకార్డ్ లాగా ఇచ్చాడు మేడం. సూపర్ గా ఉంటుంది బ్లౌజ్ కూడా. శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ నైస్ గా మెత్తగా ఉంటుంది. ఆఫీస్ వేర్ అది కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది కూడా సింగిల్ కలరే madam, only blue, royal blue.
Okay.
మీకు పది చీరలు కావాలన్నా ఐదు చీరలు కావాలన్నా ఎన్ని కావాలన్నా ఇస్తాం మేము. టాజల్స్ ప్రతి శారీకి వస్తాయి. శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం four double nine madam, only four double nine.
Four double nine. Okay.
Georgette with silver బుట్టి, ఈ స్టోన్ కూడా వస్తుంది మేడం, Silver stone కూడా వస్తుంది.
Okay. Collection అండి.
Jute Kota saris madam, light weight బాగా.
Jute Kota saris.
కోటా చీరలో కూడా జూట్ అనమాట ఇది ఐటమ్, చాలా special item ఇది.
Digital డిజిటల్ ప్రింట్ టైప్లో ఉంది.
డిజిటల్ ప్రింట్స్ కూడా వస్తాయి అన్ని. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది మేడం.
పళ్ళు
ఇది పళ్ళు, మొత్తం డిజిటల్ బటర్ఫ్లైస్ వచ్చినాయి. ఇది కూడా డిజిటల్ ఫ్లవర్స్ వచ్చినాయి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ స్పెషల్, అలా చిన్న బుట్టి లాగా వచ్చినాయి.
చిన్న చిన్న బుటీస్ తోటి బ్లౌజ్ కూడా
ఇది ప్రింట్, డిజిటల్ ప్రింట్, ఇది కూడా కాంట్రాస్ట్ వచ్చింది చక్కగా.
ఇచ్చింది.
శారీ మాత్రం చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. కింద కూడా మీకు జరీ బార్డర్ వస్తుంది, అప్ అండ్ డౌన్ వస్తుంది బార్డర్ కూడా, టూ వే వస్తుంది.
ఓకే.
దీంట్లో కోటా జూట్ తో పాటు ఇలాంటి మోడల్స్ కూడా వస్తాయి, ఫ్యాన్సీ మోడల్స్ కూడా వస్తాయి మేడం.
ఓకే.
ఇదిగోండి, ఇది కొత్త మోడల్, డిజిటల్ ప్రింట్ లో కొత్త మోడల్ ఇది. ఇవన్నీ వెయ్యి రూపాయల పైన మోడల్స్ మేడం ఇవన్నీ కూడా. ఇది పళ్ళు, డిజైన్ మారుతుంది.
డిజైన్ అనేది వేరే ఉంటుంది.
ఇది ఫ్యాన్సీ శారీ లా ఉంటుంది. ఇది blouse part madam.
Okay.
Blouse మాత్రం చిన్న డిజైన్ వస్తుంది, స్మాల్ డిజైన్ వస్తుంది ఏ శారీలో అయినా. ఆల్ ఓవర్ శారీ కంప్లీట్ గా ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా హెవీ క్వాలిటీస్, అన్ని థౌజండ్ రూపీస్ పైన మోడల్స్ అండి ఇవన్నీ. ఇదిగోండి, number of designs, number of colours ఉన్నాయి మన దగ్గర.
దీంట్లో ఏ శారీ అయినా తీసుకోవచ్చు. ఇవి అమ్ముకునే వాళ్ళు అయితే ఇలాగా ఐదు చీరలు ఆరు చీరల బండిల్ వస్తుంది. ఆరు చీరలు లేదా ఎనిమిది చీరల బండిల్స్ వస్తాయి మేడం. ఇవి దీంట్లో కోటా రావచ్చు, ఫ్యాన్సీ రావచ్చు, అన్ని రకాలు వస్తాయి.
Okay.
ఏ చీర చూసినా కూడా థౌజండ్ రూపీస్ అబౌవ్ క్వాలిటీలే వస్తాయి.
Okay.
ఇదిగోండి, ఇది కోటా జరి గ్యాప్ బార్డర్ వచ్చింది దీంట్లో. ఇది కోటానే చిన్న బార్డర్ వచ్చింది.
Small border, gap border.
ఇది వచ్చేసి జరీ చెక్స్, సిల్వర్ చెక్స్ లాగా వచ్చినాయండి Sari మొత్తం కూడా.
Okay.
దీంట్లో ఏ శారీ అయినా తీసుకోండి, మీకు థౌజండ్ రూపీస్ అబౌవ్ క్వాలిటీనే ఉంటుంది. మన లక్ష్మీ వెంకటేశ్వర సబ్స్క్రైబర్స్ కోసం కేవలం అంటే కేవలం ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం madam.
Five fifty only.
Only five fifty rupees.
Okay.
Flowers వస్తాయి, బటర్ఫ్లై డిజైన్స్ వస్తాయి, స్మాల్ ఫ్లవర్స్ వస్తాయి, రకరకాలు వస్తాయి. డిజిటల్ ప్రింట్స్ అన్నీ కూడా డిజిటల్ ప్రింట్సే వస్తాయి. ఆఫీస్ వేర్కి కానీ ఫంక్షన్స్ లో కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. స్టాక్ చాలా లిమిట్ గా ఉంది. కేవలం అంటే కేవలం ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం మేడం.